ఖమ్మం నగరాన్ని మహానగరాల సరసన నిలిపే విధంగా మంత్రి thummala నాగేశ్వరరావు రాత్రి పగలు కృషి చేస్తున్నారు. మరోవైపు ఆయన లక్ష్యం నీరుగార్చే పనిలో మున్సిపల్ అధికారులు, కొంతమంది సిబ్బంది ఉన్నారు. ఆస్తి పన్ను వసూలు విషయంలో, పన్ను రివిజన్ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం ద్వారా స్వప్రయోజనం చూసుకుంటున్నారు. అందుకు నిదర్శనం మున్సిపల్ కార్యాలయ గేటు ఎదురుగా ఉన్న భవనానికి ఏళ్ల తర్వాత పన్ను రివిజన్ ఈ ఏడాది ఏప్రిల్లో చేశారు. అక్టోబర్ వచ్చిన ప్రస్తుత ఆర్థిక ఏడాది పన్ను ఆ భవనం యజమాని తాళ్లూరి అరుణ 80,000 రూపాయలు వసూలు చేయలేదు. ఆ భవనం పక్కన ఉన్న ఇంటి నెంబర్ 151 యజమాని నుండి 2,000 రూపాయలు వసూలు చేయలేదు. వైరా రోడ్డులోని బిలీఫ్ ఆసుపత్రి భవనానికి 1200 రూపాయలు మాత్రమే ఉన్న పన్ను, స్టేషన్ రోడ్డులోని కాళ్లా కాంప్లెక్స్ లాంటి వాటికి పన్ను వందల్లోనే ఉంది. బాలాజీ నగర్లోని శ్రీదేవి నర్సింగ్ హోమ్ బకాయి లక్షల్లో ఉంది. నిజాంపేటలోని ఇంటి నెంబర్ 8-2-20 భవన యజమాని 1994 నుండి పన్ను చెల్లించకపోయినా పట్టింపు లేదు. ఇవి అన్ని బడాబాబుల నిర్మాణాలు అవడం గమనార్హం.
ఖమ్మం నగరాన్ని మహానగరాల సరసన నిలబెట్టడానికి మంత్రి thummala నాగేశ్వరరావు తనకున్న అనుభవాన్ని, పరిచయాన్ని, పలుకుబడిని వీటన్నిటిని ఉపయోగించి ఇచ్చేస్తూ ఉంటే, మరోవైపు మున్సిపల్ లోని కొంతమంది అధికారులు, సిబ్బంది చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ అవినీతి అక్రమాలకు కూడా పాల్పడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకు నిదర్శనంగా ముఖ్యంగా మున్సిపల్ కార్యాలయానికి రావాల్సిన రెవెన్యూ మీద అతి పెద్ద ప్రభావం చూపుతోంది. ఈ ప్రభావం సుమారు 100 కోట్ల వరకు muncipalty ని నష్టపరిచే విధంగా ఉన్నదనేది TMEDIA పరిశీలనలో ఇప్పటికే వెల్లడైంది. అందుకు నిదర్శనం మన మున్సిపల్ గేటు ఎదురుగా ఉన్న మన ఇంటి నెంబర్ 15, 17, 151 అన్న ఇంటి నెంబర్ ఉన్నది. ఆ ఇంటి నెంబర్కి సంబంధించి మున్సిపల్ గేట్ ఎదురుగా ఉన్న ఇంటి నెంబర్కి సంబంధించి మనం ఇప్పుడు చూస్తున్నాం 2510 రూపాయలు ఇంటి పన్ను బకాయి. కనీసం ఆ బకాయిని వసూలు చేసే లేదు. అదేవిధంగా అదే సీరియల్లో ఉన్న 115, 17, 153 ఇంటికి సంబంధించి సుమారు 58,280 రూపాయలు ఇంటి పన్ను బకాయి ఉన్నది. మున్సిపల్ కార్యాలయం గేటుకి ఎదురుగా ఉన్న ఇళ్ళకే ఇంటి పన్ను వసూలు చేసే స్థితిలో లేదు. ఇక రివిజన్ల విషయంలోకి వస్తే అతిపెద్ద కుంభకోణం ఖమ్మం నగరంలో ఇప్పటికే మనం TMEDIA బయటపెట్టింది. జీవీ మాల్ గోడౌన్కు సంబంధించి 50 కోట్లతో నిర్మించిన జీవీ మాల్ గోడౌన్కు సంబంధించి 633 రూపాయలు ఇంటి పన్ను కొనసాగుతుందని అంటే మనం చూడాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఆ గోడాము రెండు ఇంటి నెంబర్లలో ఉండగా ఒక ఇంటి నెంబర్కి 2 లక్షల పైచిలుకు ఇంటి పన్ను ఉండగా మరొక దానికి కేవలం 633 రూపాయలు మాత్రమే రివిజన్ చేయకుండా ఉంచడంలోనే కుంభకోణం స్పష్టమవుతుంది. మనం ఇంకొక నిర్మాణం చూస్తే ఖమ్మం వైరా రోడ్డులో అతిపెద్ద హాస్పిటల్గా ఉన్న బిలీఫ్ హాస్పిటల్ సంబంధించి మనం ఇక్కడ చూస్తున్న 1218 రూపాయలు ఇంటి పన్ను ఉన్నది. ఆ యొక్క భవనం విలువ బహిరంగ మార్కెట్లోకి వస్తే సుమారు 70 కోట్ల రూపాయలు చేస్తారు. కేవలం 1218 రూపాయలు ఇంటి పన్ను రివిజన్ చేయకుండా ఆ యొక్క పరిస్థితి ఉన్నది. ఇట్లా బడాబాబులకి అనేక మంది కూడా పన్నులు రివిజన్ చేయకుండా రాయితీలు కల్పించడం, ఇచ్చిన బకాయిలు పెట్టిన వసూలు చేయకపోవడం లాంటివి చేయడం జరుగుతుంది. ఉదాహరణ ఖమ్మం బాలాజీ నగర్లో ఉన్న శ్రీదేవి నర్సింగ్ హోమ్ 2,14,000 చిల్లర ఈ ఇంటి పన్ను ఉన్నదా, దాన్ని రివిజన్ పేరుతో చివరికి 1,40,000కు తీసుకొచ్చిన పరిస్థితి ఉన్నది. సుమారు 80,000 రూపాయలు ఆ యొక్క భవన యాజమాన్యానికి మేలు చేశారు మున్సిపల్ అధికారులు. ఆ బకాయిలు కూడా 2025-26 సంబంధించి ఏవైతే తగ్గించారో ఆ తగ్గించిన ఇంటి పన్ను కూడా బకాయి ఉన్న పరిస్థితి ఉన్నది. ఇంకా దూరం ఏంటంటే నిజాంపేట, ఖమ్మం నిజాంపేటలో అత్యంత వాణిజ్య ప్రాంతం. అక్కడున్న 8-2-20 అనే ఇంటి నెంబరు 1994 నుంచి ఇంటి పన్ను కట్టని పరిస్థితి ఉన్నది. అయినా కానీ మున్సిపల్ అధికారులు అటువైపు చూడకపోవడం, కేవలం వందలో ఆ యొక్క ఇంటి పన్ను కూడా ఉండటం జరగడం, ఇటువంటి అనేక విచిత్రాలు ఇవాళ ఖమ్మం నగరంలో ఉన్నాయి. సామాన్యంగా ఇంటి పన్నుతో ఇబ్బంది పెట్టే అధికారులు ఈ బడాబాబుల విషయంలో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది మనం ఇప్పుడు చూడాల్సిన అవసరం ఉన్నది. మరోవైపు మంత్రి thummala khammam నగరాన్ని తన శక్తి వంచన లేకుండా అభివృద్ధి చేసే క్రమం చేసుకుంటే, మరోవైపు ఆయన లక్ష్యాన్ని నీరుగార్చే పని muncipalty లోని కొంతమంది సిబ్బంది అధికారులు చేస్తున్న దుస్థితి ఉన్నది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలని ఉంది. ఇకనైనా ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని స్పెషల్ డ్రైవ్ ద్వారా పన్ను రివిజన్ కానీ పన్ను వసూలు కానీ చేయాల్సిన అవసరం ఉన్నది. రాజకీయ పార్టీలు రాజకీయ జోక్యాలను కూడా నివారించాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తుంది.